దమ్ బిర్యానీనో ఫ్రైడ్ రైస్లో ఇంకా నాన్ వెజ్ వెజ్ ఐటమ్స్ బిర్యానీలతో చాలా తింటుంటారు. అలా తిన్నప్పుడు క్యాలరీస్ అండి ఆడవారికైతే తొమ్మిది వందలు నుంచి వెయ్యి క్యాలరీల వరకు అలాంటి ఆహారాలు తిన్నప్పుడు లోపలికి వెళుతుంటాయి. మగవారికైతే పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు తినే అవకాశం ఉంటుందన్నమాట. అంత శక్తిని వచ్చే క్యాలరీస్. డిన్నర్లో హెవీగా బిర్యానీ లాంటివి తినబోతున్నాం ఈరోజు స్పెషల్స్ అనుకున్నప్పుడు మధ్యాహ్న పూట సాధ్యమైనంత వరకు అసలు రైస్ జోలికి అస్సలు ముట్టుకోకుండా ఆ రోజు. ఇంకా మంచిగా మీరు ఆలోచించదలిస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయాలనుకోండి అలాంటివన్నిటిని మధ్యాహ్నం బాగా ఫ్రూట్స్ తినేసేయండి. ఎందుకంటే డిన్నర్లో ఎప్పుడు మీరు అందరూ ఫ్రూట్స్ తింటారు కదా, ఆ డిన్నర్లో తినాలి ఫ్రూట్స్ని లంచ్లో తినేసేయండి. ఆ ఫ్రూట్స్ తిన్నంత వరకు మీకు ఆకలి బాగా వేస్తుంది. మంచి ఎంత డిమాండ్ ఉంటుందంటే శరీరం ఇంకెప్పుడు పెడతాడు ఇంకెప్పుడు పెడతాడు అనిపిస్తుంది అనమాట. అలా కోరినప్పుడు మీరు ఎప్పుడు కూడా తినాలన్నమాట. అసలు రోజు ఆ